నన్ను అడగకూడదా నువ్వు అవసరంలో ఉన్నప్పుడు? అంత బాధపడతావు నువ్వు, నేను మీ అన్నయ్యని కదా, మీ సొంత అన్నయ్యనైతే నీకు చేయడా, మీ సొంత అక్క అయితే నేను చేయడా, నన్ను నువ్వు దూరం పెట్టేశావు, నేనంటే నీకు ఇష్టం లేదు అంటే మనం అభిమానంతో అయ్య బాబా అలా కాదండి, నేను నిజంగా అలా అనుకోలేదు, ఎందుకులే ఎందుకులే ఏంటి, ఇంట్లో వాడు కదా నువ్వు, మా ఇంట్లో దానివి కదా, నా తోడబుట్టినోడులాగా వాళ్ళు నేను చూసుకోలేదు ఇప్పటి వరకు, నువ్వు ఇంత బాధపడుతున్నావు, నువ్వు ఉండవు, నీ గురించి నేను ఏం కావాలో అది చేసి పెడతానంట. మనం ఏమనుకుంటాం, దేవుడు వీళ్ళని చూపించాడు అనుకుంటాం, ఇది దేవుడి ప్రేరేపణేమో అనుకుంటాం కొన్ని సందర్భాల్లో. కానీ రాను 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 వాళ్ళ రంగు, అసలు రంగు ఏమవుతుందట, బయటపడిపోతుంది. దేవునికి స్తోత్రం. అసలు రంగు ఏంటంటే మనల్ని ఉపయోగించుకుంటూ ఉంటారు స్లో స్లోగా. పిల్లోడు పెళ్ళి వచ్చింది, కొంచెం అన్నీ చూసుకోవాలి నువ్వే అంటారు. మనకేమో పెత్తనం ఇస్తున్నారు అనుకుంటారు, ఆకులు ఎత్తిస్తారు అక్కడ. మనం ఏమనుకుంటాం, పోలే మనం కష్టపడ్డాడు, మనకి ఎంతో టైంలో సాయం చేశాడు అనుకుని మనం ఏం చేస్తాం, ఆకులు కాదు మొత్తం అన్నీ కడిగేసి ప్లేట్లు పెట్టేటప్పుడు కూడా సిద్ధపడతాం. వాళ్ళు పాపం అయ్యయ్యో ఆకులు తిస్తున్నారని మీరు అలాంటి పనులు చేయకండి అని అనరు. పర్లేదులే మనకి మాత్రం చేయదగ్గ మనుషులే అనుకుంటారు. మనుషుల యొక్క విధానాలు, మనుషుల యొక్క ఉద్దేశాలు, పై రూపాలు చూసి ప్రేమించినందుకు ఇప్పుడు వచ్చిన ఈ భారాన్ని, కరువు భారాన్ని, లేకపోతే ఈ లేమి భారాన్ని, అప్పుల భారాన్ని, ఉద్యోగం లేనందువల్ల, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం దొరకనందువల్ల, ఎక్కడికి వెళ్ళినా కూడా మనుషులు ఏమాత్రం సహాయం చేయనందువల్ల, ఇంట్లో కూర్చోలేక, ఇంట్లో వాళ్ళు మాటలు పడలేక ఏదో దాంట్లోకి వెళ్ళి ఇరుక్కుపోదాం అనుకుంటాం చూడండి, అక్కడే దెబ్బతినేస్తూ ఉంటాం. హలో, వింటున్నారా నా మాట? మీ అబ్బాయిల గురించి, మీ అమ్మాయిల గురించో, లేకపోతే మీ ఆర్థిక పరిస్థితుల గురించో, లేకపోతే మీ ఆరోగ్య స్థితి స్థానాల గురించో మనలో తొందరపడిపోయి ఆ భారాలను బట్టి మనుషుల సహాయాల దగ్గరికి వెళ్ళి అర్జిస్తూ ఉంటాం. ఏదో ఒకటి చేయి బాబు అంటే చేసేవాళ్ళుగా వాళ్ళు కనపడతారు, మనం కూడా చేయించుకున్నట్టుగా మనం ఇష్టపడతా ఉంటాం. అందుకే ఎప్పుడు మనము బెంగ, చింత, చీకు ఇలాంటివి మనసుకి ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా విశ్వాసాన్ని ఉపయోగించము. చింతించకండి. మీ చింత మూరెడిది ఏది పెంచదు, మూరెడిది ఏది తగ్గించదు. మీరు చింతించడం వల్ల ఉపయోగం ఎవరికి లేదు. చింతించకండి, మీరు దేవుని మీద ఆధారపడండి. మీ ప్రభు గురించి మీకు తెలుసుంటే, మీ యేసయ్య గురించి మీకు తెలుసుంటే, మీ తండ్రి గురించి మీకు తెలుసుంటే దేని గురించి మీరు చింతించరు.